కొండవాగు గట్టి మీద అనమాట క్యాంపింగ్ వీడియో అయితే చేస్తున్నాము. హాయ్ హలో ఫ్రెండ్స్, మీ అందరికీ నమస్తే. ఈ రోజు అయితే దట్టమైన అడవుల మధ్య కొండవాగు అంచులు అనమాట క్యాంపింగ్ వీడియో అయితే చేయబోతున్నాను. ఈ క్యాంపింగ్ వీడియో ఎలా చేయబోతుంది ఏంటి అనేది మీకు వీడియో ద్వారా అయితే పరిచయం చేస్తున్నాను. వీడియో అయితే చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది. వీడియోని చివరి దాకా చూడండి. ఈ క్యాంపింగ్ వీడియోలో ఏటేటి మాకు స్పెషల్ చేయబోతున్నాము, ఏంటి ఉండబోతుంది మీకు వీడియోలో కంప్లీట్ గా చూపిస్తాను. నచ్చితే ఒక లైక్ చేసి అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం Kuvi Tribal life అనే యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఈ కొండదారి ఎంబడైతే మేమైతే ప్రయాణాన్ని కొనసాగిస్తూ మేమైతే ఆ ప్లేస్ కి అయితే వెళ్తున్నాము. చూడండి, చాలా ఎత్తైన కొండలు, దట్టమైన అడవి అయితే మనకు కనిపిస్తుంది. ఇందుకైతే వాగుంది, వాగు అంచులు అయితే క్యాంపింగ్ చేయబోతున్నాము. ఫ్రెండ్స్, ఇలాంటి దారిలో చాలా జాగ్రత్త నడవాలి, ఎందుకంటే మొత్తం రాళ్ళగుండ దారి కాబట్టి. మన దారి ఇదిగోండి, ఈ విధంగా నడుచుకుంటూ పోవాలి. వావ్, చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా వాటర్ అయితే జారుతుంది అనమాట కిందకి. ఇదిగో చూడండి ఎలా ప్రవేశిస్తుంది. బ్రో, ఎక్కడ క్యాంపింగ్? పదా వెళ్దాం పదా. మొత్తానికి క్యాంపింగ్ చేస్తాం కదా, ఆ ప్లేస్ కి అయితే చేరుకున్నాము. ఇక్కడేనా?
ఇక్కడ హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్ గా మేము స్టే చేయబోయే ప్లేస్ ఇదే ఫ్రెండ్స్.
సో చూడండి, మా పక్కన చిన్న కొండవాగు అయితే ప్రవేశిస్తుంది. ఇప్పుడైతే మేము కర్రల్ని సేకరించుకోవడానికి మేమైతే ఇప్పుడు వెళ్తున్నాము. బ్యాగ్ అయితే ఇక్కడే పెట్టేస్తాము.
ఇప్పుడు మనకు కావాల్సింది కర్రలు. ఆ కర్రలను మనము నరుక్కుంటాం అన్నమాట.
ఉన్నాయి ఇక్కడ కర్రలు. ఇలాంటి చెట్ల కింద చాలా జాగ్రత్త చూసుకోవాలి, ఎందుకంటే చాలా విచిత్రమైన పాములు ఉండే అవకాశం ఉంటుంది. జాగ్రత్త చూసుకుంటూ ఇలాంటి కర్రలను అయితే సేకరించుకోవాలి.
ఇవైతే పొయ్యలు పాతడానికి అనమాట. గోత అయితే తవ్వుకుంటున్నామండి.
చూడండి ఫ్రెండ్స్, ఫైనల్ గా కర్రలతో తయారు చేసుకోనమాట. ఇప్పుడు అనమాట మనము ఆకులు అనేది తెచ్చుకోవాలి.
వీటిని అయితే ఇంకా మనం చుట్టూరుగా నీట్గా అడ్డుకోవాలండి. మొత్తానికైతే మా గుడిసె అయితే తయారైపోయింది.
ఇదిగో ఫ్రెండ్స్, ఇలా కట్టుకోను అనమాట.
చూడండి, ఈ విధంగా అయితే చాలా మంచిగా అయితే తాళ్ళతోనైతే కట్టాము. ఇంకా మనకి ఇక్కడ తలుపు వస్తుంది కదా గురు, తలుపు ఒకటి తయారు చేసుకుందాం. ఇదేంటి కర్రలు ఇలా పేర్చారు అనుకుంటున్నారా? ఇదైతే తలుపు అండి. తలుపుని ఈ విధంగా అయితే కట్టి అయితే తయారు చేస్తున్నాము. ఓకే, ఫస్ట్ ఇక్కడ మూడు ఏళ్ళు అయిపోయావా
ఉండు వేద్దాం ఉండు.
గురు? అయిపోయిందా?
అవుతుంది అవుతుంది.
మొత్తానికి ఏదో విధంగా అయితే కష్టపడి గుడిసెను తయారు చేసిన తర్వాత తలుపు అయితే కడుతున్నామండి. గురు తలుపు అయిపోయిందా? చూపిస్తాము మా తలుపు ఎలాగుందో. చూసారండి, ఆకులు ఎందుకు ఇలా పెట్టుకున్నామంటే లోపల గాలి రాకుండా ఉండడానికేనండి. ఊడిపోతుందేటా
ఓడదై ఇదంతే ఓడదు.
చూడు.
చూడండి ఫ్రెండ్స్, తయారు చేసాం.
చూడండి, ఈరోజు మేము కట్టుకున్న గుడిసె అయితే ఇలా తయారు చేసుకున్నాము. ఈ రోజు ఇక్కడే మేమైతే క్యాంపింగ్ చేయబోతున్నాము.
హలో ఫ్రెండ్స్, చూడండి, ఇది మా పాక అనమాట. మేము తయారు చేసుకున్న పాక. జస్ట్ పాక నుండి జస్ట్ పక్కనే వాగు అనమాట.
ఇప్పుడు మనకు కావాల్సింది ఇంకేంటి?
మనకు కావాల్సింది ఇప్పుడు మంట పెట్టుకోవడానికి, చలి కాగడానికి కర్రలు కావాలి.
ఉమ్, కర్రలు వెళ్తాం అయితే
దా
కత్తి తీసుకున్నావా?
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్ మా కర్రలు దొరికాయి.
ఆ ఇందాకైతే మనకి క్యాంపింగ్ చేసాం కదా, గుడిసె తయారు చేసినప్పుడు కర్రలు నరికినప్పుడు తమ్ముడైతే కనిపించలేదు. ఆ ఇదేంటి ముగ్గురు కనిపిస్తున్నారు అనుకోవచ్చు వీడియోలో, ఎందుకంటే తను చిన్న పని మీద అనమాట సాలూరు వెళ్ళాడు. ఆ పల్లెందల యూట్యూబ్ ఛానల్ అయితే కొత్తగా స్టార్ట్ చేశారనమాట. ఆ ఈ పల్లెందల ఛానల్ అయితే మన గిరిజన సాంప్రదాయాలు ఎలా ఉంటుంది అనేది ఈ పల్లెందల యూట్యూబ్ ఛానల్ కూడా మన వాళ్ళు వీడియోలు తీసైతే మీకు ఇవ్వడం జరుగుతుంది. అయితే మనం వీడియోకి వెళ్ళిపోదాం. వంట అయితే ప్రిపేర్ చేయాలి. ఏ వంట ఏంటి అనేది మీకు వీడియోలో చూపిస్తాం. ఎన్ని రాళ్ళు కావాలి? మూడా? మూడు, ఇంకా రెండు కావాలండి.
చూడండి, ఫైనల్ గా మనం పొయ్యి పొయ్యి అనేది తయారు చేసుకున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడు టైం అయితే మనకు ఆరున్నర అయింది.
ఫ్రెండ్స్ మేమైతే ఇక తోప వండుకోవడానికి అయితే ఇక్కడ పొయ్యి దగ్గర అయితే తప్పేల మీద అయితే ఎసరైతే ఎత్తేమన్నమాట. ఎసరు వచ్చిందా? ఎసరు వచ్చింది చూడండి. వాటర్ అయితే సలసల ఎలా మలుగు మరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చోడు పిండిని అయితే ఇక్కడ వేస్తున్నామండి. మరి ఎలా వస్తుందో చూద్దాం. దించు దించు.
కెలకాలి మళ్ళీ దించేసి మళ్ళీ కెలకాలి.
ఇది ఎలా పట్టుకొని కెలకాలండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ ఫుడ్ అన్నమాట మన ఆరోగ్యానికి చాలా మంచిది.
తమ్ముడు ఏంటి కట్ చేస్తున్నావు?
ఉల్లిపాయలు
ఉల్లిపాయలా? ఇప్పుడైతే మిరపకాయలు కట్ చేసుకుంటున్నామండి. మిల్లి మేకర్లు చూసారా? ఈరోజు మాకు కూరకైతే ఇవే. వాటర్ వేసుకున్నాము. వాటర్ వేసుకుని మిల్లి మేకర్ అయితే వేస్తున్నామండి. మాకు కొంచెం తగ్గట్టుగా కారం వేసుకుంటున్నామండి,
లైట్ లైట్గా.
ఎందుకంటే చేదు అయిపోద్ది కదా.
ఓకే,
కొంచెం వెయ్యు, చూసుకుని వెయ్యు. ఇప్పుడైతే కెలుకుతున్నామండి. కూర ఎలా ఉంటుందో చూడాలి.
కూర తయారైపోయిందా? మరొక ఐదు నిమిషాలు ఉంటే కూర అయితే తయారైపోతుంది. మొత్తానికైతే తోప అయితే ఈ విధంగా తయారైంది.
ఒక జాగ్రత్త కదా.
ముడి ముడి
వస్తుందా?
కొద్దిగా కష్టంగా ఉంది.
కొంచెం వేసి వేసుకో. జ్యూసా?
జ్యూస్.
ఎలా ఉంది? బాగుందా? సూపర్గా ఉంది. తినడం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఫ్రెండ్స్ ఇదండి ఈరోజు కొండవాగు గట్టు మీద అనమాట క్యాంపింగ్ వీడియో అయితే చేస్తున్నాము. ఈ రోజు రాత్రికి మాకు నిద్ర వస్తుందో లేదో అనేది మాకైతే తెలియట్లేదు, ఎందుకంటే వాగు అయితే పక్కన ఉంది కాబట్టి మరి ఎలా ఉంటుందో తెలియదు. నేనైతే నా ఛానల్లో ఒక రెండు వీడియోలో క్యాంపింగ్ వీడియో అయితే వచ్చాయి, కానీ అదైతే మామూలుగా అయితే చేసాము. ఈ క్యాంపింగ్ అనేది చాలా దట్టమైన అడవుల మధ్య అయితే చేయబోతున్నాం. ఇక్కడ చాలా భయంకరంగా ఉంది చూస్తుంటే, ఎందుకంటే చుట్టూ దట్టమైన అడవి కదా, ఎక్కువ లోయ ప్రాంతాలు కనిపిస్తున్నాయి మనకి. ఇందాక మీకు చూపించుంటాము మేము వచ్చేటప్పుడు. అలాగే చూస్తుంటే మాత్రం చాలా చీకటిగా ఉంది. మరి ఈ రోజు రాత్రికి ఎలా గడుస్తుందో మాకైతే తెలియదు. మార్నింగ్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది ఏ విధంగా నిద్ర పడుతుందో లేదో అనేది మార్నింగ్ మీకు క్లారిటీగా చెప్తాము. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము పడుకుని పోతున్నామండి. టైం అయితే పన్నెండు ఇరవై ఒకటి అయింది. ఒకసారి చూపించు
అప్పుడే స్టార్ట్ చేసేసి.
గురు. ఫస్ట్ టైం దట్టమైన అడవుల మధ్య క్యాంపింగ్. చలి మాత్రం బాగా వేస్తుంది అనుకుంటాను.
ఫ్రెండ్స్, ఈరోజు రాత్రికి నిద్ర పడుతుందో లేదో మాకైతే తెలియదు. ఉదయం లేవగానే మా బాధలు ఇక్కడ ఎలా ఉంటుంది అనేది మీతో షేర్ చేసుకుంటాం. Okay friends, good night. Morning వీడియోలో కలుద్దాం. Hi friends, good morning. చలి మాత్రం మామూలు లేదు. మా బాధలు ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాం. నైట్ ఏ విధంగా ఇక్కడ స్టే జరిగింది ఏంటనేది. వాగు పక్కనే ఉంది కదా, అందుకే బాగా చలేస్తుంది. తమ్ముడు నీరు తీసుకో, టీ చేద్దాము.
మామ చేద్దాం రా.
ఇప్పుడైతే మేము డికాషన్ తయారు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. గురు, నైట్ నిద్ర పట్టిందా మీకు? ఫ్రెండ్స్, నైట్ అయితే ఇంత చలి కాదు, ఎందుకంటే చల్లని గాలి, అలాగే వాగైతే పక్కనే ఉంది కదా. ఒక పక్క భయం, ఎందుకంటే దట్టమైన అడవి కదా, రాత్రి అంతా చీకటిగా ఉంది కాబట్టి కాబట్టి కాస్త భయం వేసింది. అందుకనే మళ్ళీ అలాగొచ్చాను ఒక్కడనే, మళ్ళీ కాంగేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాను. ఇప్పుడైతే డికాషన్ చేస్తాం. డికాషన్ తాగేసి మేమైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతామండి.
అయితే కాఫీ పొడి బీర్లో వేస్తున్నాం.
అందరు కొంచెం ఏదో కొంచెం కాదు, మనం తగ్గట్టుగా లైట్ కదా.
లైట్గా.
ఎక్కువ తీపి వచ్చిందనుకో బీపీ షుగర్ వచ్చేస్తుంది. తమ్ముడు మరిగిపోయిందా?
మరిగిపోయింది.
దించు, జాగ్రత్త, చేతులు కాలుతాయి. కారిపోద్ది ఏటో, చాలు చాలు కారిపోద్ది.
చూడండి, ఇలాంటి పనసాకుల దగ్గరే డికాసన్ అయితే మేము తాగుతున్నాము.
ఒరే ఏరు కుర్ర దాకు తాగే.
మరి మొత్తం తాగేస్తాడు అడుగు. రే నోరు కాలిపోద్ది, అంత వేడి దేని తాగేస్తావు చెప్పు.
ఫ్రెండ్స్, ఫైనల్ గా అయితే మా క్యాంపింగ్ అయితే ఇలాగ జరిగిందనమాట. దట్టమైన అడవుల మధ్య అలాగే మంచిగా కనిపిస్తున్న కొండవాగు పక్కన అయితే. సో మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి, అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం Kuvi Tribal life అనే యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, రేపటితో మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు బై బాయ్.